మంచి కూర్చో, నలుగు ఓయ్ రామచంద్ర, అది వీడియో తీస్తున్నాడు, మంచి కూర్చో. పూజ వీళ్ళు జాగ్రత్త, కొంచెం ముందుకు రా. ఇట్లా ముందు అక్కడి నిలబడకండి, ఇదంతా తీయండి అంటున్నా.
వస్తాను, నేను తీస్తాను.
ఓం శ్రీ గురుభ్యో భద్రం కర్ణే
విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి
శాంతి శాంతిః.
తచ్చంయోరావృణీమహే.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం దాశరథాయ
విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
ఓం ఆంజనేయాయ
విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
ఓం. ఇది ఋగ్వేదాంతర్గతమైనటువంటి తొమ్మిదో మండలంలో వచ్చేటువంటి మన్యు సూక్తం అని దీనికి ప్రతీతి. ఋగ్వేదంలో ఋగ్వేదం అంటేనే రుచిస్తుతౌ స్తోత్రము చేయున్నది అని అర్థం. సకల దేవతల్ని స్తోత్రం చేయబడినటువంటి వేదమే ఋగ్వేదం. అలాంటి మహత్తరమైనటువంటి ఋగ్వేదంలో అగ్ని మొదలైనటువంటి అగ్నికి ఉండేటువంటి విధానాలు, అగ్ని యొక్క తత్వాలు, అలాగే ఇంద్రాదులు ఇంద్రుడు, అలాగే బ్రహ్మ భగవానుడు, పృథ్వీతత్వము, ఆకాశతత్వము లాంటి మొదలైనటువంటి అన్ని విషయములు చెబుతూ చెబుతూ కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగా భగవంతుణ్ణి స్తుతించిందే వేదం. అందులో మహాపురుషుడైనటువంటి వేదపురుషుడైనటువంటి భగవానుణ్ణి సహస్రశీర్షుడిగా, అలాగే ఈ లోకాన్నంతటినీ కూడా ప్రళయకాలంలో తన ఉదరంలో ఉంచుకొని ఉండేటువంటి భగవంతుణ్ణి హిరణ్యగర్భుడిగా, అలాగే ఈ మనసుకి ఇది ఇంద్రియాలన్నిటికీ కారకుడైనటువంటి ఆత్మ ఏదైతే ఉందో ఈ శరీరానికి అతన్ని, అలాగే ఈ లోకంలో ఉండేటువంటి అన్ని తత్వాలకి కూడా స్పర్శతత్వమైనటువంటి ఒక తత్వాన్ని, భగవత్ తత్వాన్ని, వాయుతత్వాన్ని, అది నిర్గుణమైనటువంటి తత్వాన్ని మనకి అందరికీ అందించినటువంటిది వేదం. అలాంటి ఋగ్వేదంలోనే మన్యు సూక్తం అనేది ఒకటి ఉన్నది. కొంతమంది సంప్రదాయస్తులు దీన్ని లక్ష్మీ నరసింహ అవతారంగా చాలా విశేషించి ఉపాసిస్తారు. కొంతమంది మన్యు సూక్తాన్ని హనుమంతుల వారిగా వాయుతత్వంగా ఉపాసిస్తారు. అయితే ఇక్కడ స్వాతి నక్షత్రంలో అవతరించినటువంటి భగవానుడు స్వాతి నక్షత్రానికి వాయుతత్వం కనుక వాయుతత్వంలో ఉండేటువంటి నృసింహ అవతారాన్ని అట్లా గ్రహిస్తారు. కొంతమంది ఇదే వాయుతత్వం కనుక మంత్రమే, ఇదంతా కూడా మంత్రం వాయుతత్వంలో ఉండేటువంటిది కనుక దీన్ని హనుమంతుల వారి వాయుతత్వం ఆకాశంలో వెళ్ళి సముద్రాన్ని దాటి అకముల అఖండములైనటువంటి దుఃఖాలన్నీ తొలగింపజేసినట్టు సీతమ్మ వారికి దుఃఖాన్ని తొలగించిన వారు హనుమంతుల వారు కనుక ఇది హనుమంతుల వారిదని. అలాగే ఈ లోకంలో ఉండేటువంటి అరిష్టాలన్నీ పోవడానికి కారకుడు నృసింహావతారం కనుక నృసింహావతారం దని, ఇలాగా ఉభయ వర్గాదుల వాళ్ళు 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 వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పుకుంటూ ఈ sto ఈ స్తుతిని బాగా స్తుతించి ఉపాసించి భగవతత్వాన్ని అనుగ్రహింపబడేటువంటి విధంగా అందరూ అనుష్ఠానం చేస్తుంటారు. ఇక్కడ కూడా ఇప్పుడు మేమందరం కూడా ఈ మన్యు సూక్తాన్ని, ఋగ్వేదంలో ఉండేటువంటి మన్యు సూక్తాన్ని మీ అందరికీ వినిపిస్తున్నా, విని శ్రవణం చేసి తరించగలరు. ఓం సంసృష్టం ధరా
ఉభయో సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః ప్రియం దదానాహృదాయేషు తత్ర పరాజితాసో అపనిలాయంతాం.
ఓం యస్తే.
మన్యోభిధత్వద్రదాయకసహోజः పశ్యతి విశ్వమానుషక సాఖ్యామదా సమార్యంతయా యుజా సహస్రతేన.